ఇప్పుడు జనం ఎవడు తిరగబడతాడండి?
అడగరా?
ఎవడు పట్టించుకుంటాడు?
హ్మ్.
5 ఏళ్ల తర్వాత మళ్ళీ ఎలక్షన్స్‌లో చేయడం తప్పించి ఇదేమన్నా బంగ్లాదేశు, శ్రీలంక కాదు కదా!
హ్మ్. హ్మ్.
తిరుగుబాటు చేసి ప్రభుత్వాన్ని కూల్చేయడానికి.
హ్మ్.
ఇక్కడ జనం చూస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు కూడా నగదు బదిలీ అని అనౌన్స్ చేశారు.
హ్మ్.
లేదా రుణమాఫీ అనౌన్స్ చేశారు.
హ్మ్.
చేయలేదు.
హ్మ్.
ఏం తిరగబడ్డారు జనం?
హ్మ్.
ఎలక్షన్స్‌లో తిరగబడ్డమే. జనానికి ఏముంటుంది ఆప్షన్?
అంటే జనం తిరగబడ్డం మీన్స్ జనం తరపున ప్రతిపక్షం ఇప్పుడు అప్పుడు 15,000 అమ్మఒడి ఇస్తానని చెప్పి టాయిలెట్ మెయింటెనెన్స్ ఏదో 2,000 ఫస్ట్‌లో కట్ చేసినప్పుడే చాలా హడావుడి చేశారు. అప్పుడు చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇచ్చినట్టు ఇచ్చి తీసేసుకున్నారు. అమ్మఒడి, నాన్నబుడ్డి ఏదో రకరకాల ప్రచారం చేశారు కదా! మరి ఇప్పుడు ఇంకా కనీసం అమలే చేయకపోయినా, ఇవ్వకపోయినా సైలెంట్‌గా ఉండడం.
మీరు ఏం చేసినా అది చివరిలోనే కదా! లాస్ట్ 2, 3 2 ఇయర్స్‌లోనే జరిగేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైనా అంతే ఉంటది. లాస్ట్ 2 ఇయర్సే ఉంటుంది.
హ్మ్.
ఈ లోపు ఇయన్నీ కూడా ఇప్పుడు మనం కూడా ఆ పథకాలకు సంబంధించి ఇప్పుడే అనకూడదు.
హ్మ్.
1 ఇయర్ వదిలేయాలి.
హ్మ్. హ్మ్.
1 ఇయర్ లోపు వాళ్ళు అది అమలు చేయాలి. ఇప్పుడు 3 నెలలకే నువ్వెందుకు చేయలేదంటే కుదరదు కదా!
హ్మ్. హ్మ్.
బేసిక్‌గా.
అవును.
సంపద సృష్టించాక చేస్తారా? ఇయన్నీ ఆయన ఇష్టం. బేసిక్‌గా అయితే ఫస్ట్ ఏడాది నుంచి 100 రోజుల నుంచినే అనే పదం వాళ్ళ ఈళ్ళు.
హ్మ్.
సూపర్ 6 అన్నారు గానీ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తను చెప్పినటువంటిది ఏడాదిలోపు చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఈ ఏడాదిలోపు ఇది చేస్తాను, వచ్చే ఏడాదికి రైతులది చేస్తాను అని అది కూడా ముందే చేసుకొచ్చాడు కదా!
హ్మ్. హ్మ్. చెప్పాడు. హ్మ్.
jagan చెప్పిన టైమింగ్‌ని ప్రకారం ఫాలో అయ్యాడు.
హ్మ్.
చంద్రబాబు అసలు టైమే చెప్పలేదు.
అంటే ఒకటి ఇప్పుడు పింఛన్లు తీసుకునే వాళ్ళకి పింఛను అవసరం వృద్ధులకి. వాళ్ళకి ఏ నెల గ్యాప్ రాకూడదు ఇవ్వాలి. బడికెళ్ళి చదువుకునే వాళ్ళకి అమ్మఒడి అవసరం. ఒక ఒక సంవత్సరం ఆగిపోయినా వాళ్ళకి విద్య ఆగిపోతది. ఇలాగ ప్రతీదీ వాళ్ళకి ఒక అవసరం ఉన్నప్పుడు పింఛన్ అనేది ముందు నుంచే మేము అధికారం రాకముందు ఏప్రిల్ నుంచే ఇచ్చేస్తానని చెప్పి చిత్తశుద్ధిగా ఇచ్చేసినప్పుడు మిగిలినవి కూడా బ్రేక్ రాకూడదు కదా! ఇచ్చినవి కూడా కంటిన్యూ చేయాలి కదా! చెప్పినయి.
అవును. దాంట్లో మాట మీద నిలబడ్డారు.
దానికి. హ్మ్.
పింఛను విషయంలో అట్ట.